ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్కు డిమాండ్ ఎక్కువ. పోషకాలు అధికంగా ఉండడంతో వీటిని విదేశాల నుంచి దిగుమతి చేసుకునేవారు పబ్లిక్. తర్వాత మన రాష్ట్రంలోనూ డ్రాగన్ ఫ్రూట్ సాగు పెరిగింది. తెలుగు రాష్ట్రాల రైతులు ఈ పంటను సాగు చేయడంతో ధర తగ్గుతూ వచ్చింది. ఒకప్పుడు రెండు వందల రూపాయల ధర ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు భారీగా తగ్గింది. ప్రస్తుతం మహారాష్ట్ర, కర్ణాటక నుంచి దిగుమతులు ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ ధర నాలుగో వంతుకు పడిపోయింది. డ్రాగన్ మొక్కలను నాటి నాలుగేళ్ల పాటు సంరక్షిస్తే ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం పంట చేతికి వస్తుంది. ఎకరాకు ఆరు టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఆ తర్వాత పంట చేతికి వచ్చే వరకు ఐదు లక్షల రూపాయల పెట్టుబడి అవుతోందని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం ఏపీలో పదకొండు వందలు, తెలంగాణలో తొమ్మిది వందల ఎకరాల్లో ఈ పంట సాగు చేస్తున్నారు. తెలంగాణ, ఏపీ రైతులు బాటసింగారం పండ్ల మార్కెట్కు పండ్లను తీసుకొచ్చి విక్రయిస్తున్నారు. మహారాష్ట్ర, కర్ణాటకలో ఈ పంట సాగు భారీగా పెరిగింది. దీంతో అక్కడి రైతులు బాటసింగారం మార్కెట్కు తెచ్చి తెలుగు రాష్ట్రాల రైతుల కంటే తక్కువ ధరకు ఈ పండ్లను అమ్ముతున్నారు. దీంతో ఇరు రాష్ట్రాల రైతులు ఉత్పత్తుల అమ్మకాలు మందగించాయి. బాటసింగారం మార్కెట్కు వస్తున్న మహారాష్ట్ర, కర్ణాటక పండ్ల తక్కువ అమ్మకాలు చేస్తున్నారు. ప్రస్తుతం రిటైల్ మార్కెట్లో కూడా ఒక్కో కాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పలుకుతోంది.
ड्रैगन फ्रूट ज़्यादा आ गया बाज़ार में, जो चीज़ ज़्यादा आती मार्केट के अंदर उसका रेट कम हो जाता। तो इस बार फसल उसकी रेट वाले ड्रैगन की ज़्यादा है, इसके लिए जो है बिल्कुल सौ रुपये किलो, अस्सी रुपये किलो, सौ रुपये में चार पाँच ऐसा बेच रहे। बिल्कुल कम होगा रेट, कम हो गया बोले तो ख़राब माल नहीं है, अच्छा है, लेकिन फसल ज़्यादा हो गई, उसके हाथ से रेट कम होगा। इससे पहले रेट जो रहता था इसका डेढ़ सौ रुपये, दो सौ रुपये ख़रीदी होता था, हम लोग अढ़ाई सौ रुपये, तीन सौ रुपये बेचते थे।
మొదట్లో డ్రాగన్ ఫ్రూట్కు డిమాండ్ ఎక్కువగా ఉండేది. ఎకరానికి ఆరు లక్షల రూపాయల ఆదాయం వచ్చేది. ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పోను ఐదో ఏట నుంచి కనీసం ఎకరానికి ఒక లక్ష రూపాయల లాభం మిగిలేది. కానీ ఇప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఈ పండ్ల రవాణా మొదలైన తర్వాత ఆదాయం భారీగా తగ్గింది. రెండు నుంచి మూడు లక్షల రూపాయలు మాత్రమే ఆదాయం వస్తున్నట్టు చెబుతున్నారు. దీంతో రెండు లక్షలకు పైగా నష్టపోతున్నారు రైతులు.
कर्नाटक में ज़्यादा है, इसीलिए अभी सस्ता हो गया इधर। अभी बहुत आ रहा है इधर मार्केट में भी, इसीलिए सस्ता है। इससे पहले कम था इसका फसल, इसीलिए रेट ज़्यादा था। अभी फसल ज़्यादा है, इसलिए अभी रेट कम है। पहले बोले तो डेढ़ सौ दो सौ रुपये था, अभी एटी रुपीज़ हंड्रेड रुपीज़ हो गया। इसका बेनिफिट हेल्थ को अच्छा रहता है, ये खाने से ब्लड अच्छा काम करता, अच्छा ब्लड बढ़ता।
రెండు రాష్ట్రాల నుంచి డ్రాగన్ పండ్ల వాహనాలు రాకుండా సరిహద్దులో ఆపితే ఇక్కడి ఉత్పత్తుల విక్రయాలు పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు రైతులు. ఇలాగే కొనసాగితే రాష్ట్ర రైతులు నష్టపోయే అవకాశం ఉందంటున్నారు.